Welcome to Nikki cartoon channel. Manipuram అనే ఒక చిన్న గ్రామంలో విమల తన భర్త రామకృష్ణతో కలిసి నివసించేది. ఆమె భర్త రామకృష్ణ చిన్న ప్రమాదంలో కాలు స్పర్శను కోల్పోయాడు. ఆ కారణంగా ఆయన కాస్త నడవడంలో ఇబ్బంది పడేవాడు. కష్టపడి పనులు చేసేందుకు తగిన శక్తి లేకపోవడం వల్ల ఎక్కువగా చిన్న చిన్న పనుల మీద ఆధారపడవలసి వచ్చేది. గ్రామంలోని బంధువులు, పొరుగువారు మాత్రం వారిని సానుభూతితో చూడకపోగా ఎప్పుడూ ఎగతాళి చేసేవారు. ఇంట్లో సొమ్ము లేదు, ఏ పని చేయలేడు అంటూ వెనకాల మాట్లాడుకునేవారు. కొందరైతే నేరుగా విమల ముఖాన అవమానించేవారు. అప్పుడే నవరాత్రులు కూడా మొదలవుతున్నాయి. ముఖ్యంగా ఆమెకు దుర్గాదేవి అంటే చాలా భక్తి ఉండేది. దుర్గమ్మను మనసారా ప్రార్థిస్తే కష్టాలు తప్పక తొలగుతాయి అని ఆమె నమ్మకం. రామకృష్ణకు కూడా దుర్గమ్మ అంటే చాలా భక్తి ఉండేది. ఇద్దరు ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా ఉంటారు. ఒకరోజు పొరుగువారు వ్యంగ్యంగా అంటున్నారు, రామకృష్ణ, నువ్వు పనికిరావు, నీ భార్యకు పండుగలు వ్రతాలు అవసరమా? పూజలు చేస్తే ధనం దొరుకుతుందా అని అడిగారు. రామకృష్ణ మౌనంగా విన్నాడు. కానీ విమల చిరునవ్వుతో సమాధానం చెప్పింది. ఆ తల్లి దుర్గమ్మ కటాక్షం ఉంటే అన్నీ వస్తాయి అని చెప్పింది వారికి. ఆ సమాధానం విని బంధువులు ఇంకా కోపంగా వెళ్ళిపోయారు. గ్రామమంతా పండుగ వాతావరణంలో ఉంది. దసరా సమీపిస్తుంది. ప్రతి ఇంట్లో పండుగ వాతావరణం మొదలయ్యింది. కానీ విమల మాత్రం ఒక ఇంటి మూలలో మట్టి విగ్రహాన్ని పెట్టుకుని పూలతో అలంకరించి దీపం వెలిగించింది. రామకృష్ణ కాలు బలహీనంగా ఉన్నప్పటికీ తనకు వీలైనంత సహాయం చేశాడు. ఇద్దరూ కలిసి దుర్గాదేవిని పూజించుకుంటున్నారు. అప్పుడే బంధువులు మళ్ళీ వచ్చి, ఏమిటి రామకృష్ణ, మీరు పూజలు చేస్తున్నారా? దుర్గమ్మ వచ్చి మీ ఇంట్లో నాణాల వర్షం కురిపిస్తుందా ఏంటి? ఇలాంటి పూజలతో సంపద వస్తే మేమందరం ఎప్పటికో ధనవంతులమైపోయేవాళ్ళం అని నవ్వుతూ అన్నారు. ఈ మాటలు విన్న విమల మౌనంగా భరిస్తూ, అమ్మ, నీ కటాక్షమే నా బలం, నిన్ను నమ్మి ఈ అవమానాలు తట్టుకుంటున్నాను అని తన మనసులో దుర్గమ్మను తలుచుకుంటుంది. ఆ రోజు రాత్రి ఒక అద్భుతం జరిగింది. పూజలో దీపం వెలిగిస్తూ ఉండగా ఒక చిలుక ఎక్కడి నుంచో వచ్చి వారి పూజా గదిలో కూర్చుంది. అది చూసిన ఇద్దరు ఆశ్చర్యంగా చూశారు. అప్పుడే ఆ చిలుక,
ఓ విమల, రామకృష్ణ, భక్తి ముందు ఏ అడ్డంకి నిలవదు. మీరు నిస్వార్థంగా దుర్గమ్మను ఆరాధిస్తున్నారు. ఆ అమ్మ అనుగ్రహం తప్పక ప్రసాదిస్తుంది.
ఆ చిలుక మాటలు విని విమల, రామకృష్ణ ఇద్దరు ఆశ్చర్యపోయారు. వారి కళ్ళలోని ఆనంద బాష్పాలతో దేవికి నమస్కరించారు.
ఆ రోజు నుంచి చిలుక ప్రతిరోజు పూజా సమయంలో వచ్చి వారికి మంచి మాటలు చెప్పి మళ్ళీ వెళ్ళిపోయేది. కానీ ఒకరోజు విమల గుడికి వస్తుండగా బయట అందరూ చూశారు. ఏంటి విమల, మీరు పక్షులతో మాట్లాడుతున్నారట? అయినా పక్షులు వీళ్లతో మాట్లాడడం ఏమిటి అని అందరూ చెబుకుంటూ వెక్కిరించారు. కానీ విమల వారి మాటలు పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఒకరోజు పూజ ముగిసిన తరువాత చిలుక వచ్చి,
ఓ విమల, నీ భక్తి నిజమైనది. కానీ పూజలో ఒక్క మనసు మాత్రమే కాక దానం కూడా అవసరం. నీ దగ్గర ఎంత ఉన్నా ఇతరులకు పంచితే దుర్గాదేవి సంతోషిస్తుంది
అని చెప్పింది చిలుక. విమల బాగా ఆలోచించి తన దగ్గర డబ్బులు లేకపోయినా పూజకు పెట్టిన కొంత నైవేద్యం అందరికీ పంచిపెట్టింది. అంతలో బంధువులు మళ్ళీ వచ్చి, మీకు తినడానికి సరిగ్గా తిండి లేకపోయినా ఇతరులకు పంచిస్తున్నారు. దుర్గమ్మ పేరుతో వృధా చేస్తున్నారు. చివరికి మీరు రోడ్డెక్కుతారు అని అన్నారు. రామకృష్ణ వారికి మృదువుగా సమాధానమిచ్చాడు. మీరు ఎగతాళి చేసినా మేము దుర్గమ్మను వదలము. దుర్గమ్మ దయ ఉంటే ఒక్క అన్నం గింజ కూడా వృధా కాదు అని చెప్పాడు. బంధువులు కోపంతో వెళ్ళిపోయారు. ఆ రాత్రి చిలుక మళ్ళీ వచ్చి ఇలా పలికింది.
భక్తి ముందు ఎగతాళి, ఈర్ష్య అన్నీ మబ్బుల లాంటివి మాత్రమే. కానీ సూర్యుడిని మబ్బులు ఎంతసేపు ఆపగలవు? మీరు భక్తితో పూజిస్తూ ఉంటే దుర్గమ్మ కూడా మీ ఇంట్లో ఉంటుంది
అని అన్నది. తరువాతి రోజే రామకృష్ణ తయారు చేసిన బుట్టలు బాగా అమ్ముడయ్యాయి. వారికి లాభం రాకపోయినా కొంత డబ్బు వచ్చినందుకు చాలా సంతోషించారు. అప్పటి నుంచి వారి జీవితం మారడం మొదలయ్యింది. ఒకప్పుడు కష్టపడి ఒక్క రూపాయి కూడబెట్టే స్థితిలో ఉన్నవారు ఇప్పుడు చాలా పెద్ద స్థాయికి చేరుకున్నారు. ఊరంతా ఈ మార్పు చూసి మొదట ఆశ్చర్యపోయారు. వీళ్ళు ఎక్కడైనా డబ్బు దొంగతనం చేశారేమో, లేకపోతే ఇంత త్వరగా సంపద ఎలా వస్తుంది అని అనుమానాలు పెట్టుకున్నారు. ఆ రోజు నవరాత్రి చివరి రోజు. చిలుక గ్రామమంతా వినిపించేలా పలికింది.
విమల, రామకృష్ణ భక్తి నిజమైనది. ఎవరైనా వారిని ఎగతాళి చేసినా తిట్టినా దుర్గాదేవి వారిని క్షమించదు. ఎందుకంటే వారు ధనం కోసం మాత్రమే పూజ చేయలేదు. అమ్మను నిజమైన భక్తితో ఆరాధించారు
అని చిలుక మాట్లాడింది. చిలుక మాటలు విని గ్రామ ప్రజలు భయంతో విమల దగ్గరకు వచ్చి చేతులు జోడించి అన్నారు, మేము మిమ్మల్ని ఎన్నో మాటలు అన్నాము. మీ భక్తిని ఎగతాళి చేశాము. కానీ ఇప్పుడు మాకు అర్థమైంది. దయచేసి మమ్మల్ని క్షమించండి అని అందరూ వేడుకున్నారు. విమల కూడా కన్నీళ్లు పెట్టుకుంది. కానీ అది బాధతో కాదు, ఆనందంతో.
దుర్గమ్మ కటాక్షం నాకు మాత్రమే కాదు, మనందరికీ కావాలి. కాబట్టి మనందరం కూడా అమ్మవారి పూజ చేసుకుందాము అని అందరూ కలిసి అమ్మవారి పూజను చేసుకున్నారు. ఆ చిలుక చివరిసారిగా పూజలో ప్రత్యక్షమై ఇలా పలికింది.
భక్తి, దానం, మంచి మనసు ఉంటే దుర్గాదేవి ఎప్పటికీ మీపై కటాక్షం చూపుతుంది
అని చెప్పి వెంటనే చిలుక మాయమైపోయింది. Thank you. Thank you for watching. Subscribe చేసుకుని, లైక్ చేసి, ఇంకా షేర్ కూడా చేయండి. Thank you.